Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, నేను మీ ప్రవీణ్ కుమార్. మీరు చూస్తున్నారు budget cars by Pranu. Welcome back to our channel. Friends, మరో మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Swift VDI base 4 diesel engine vehicle, manual transmission. తక్కువ బడ్జెట్లో అయితే మంచి కార్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక, మీరు కనుక సెకండ్ హ్యాండ్ కార్ అన్వేషణలో ఉంటే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక స్కిప్ చేసేయండి. అట్లనే మన ఛానల్ ద్వారా అయితే మంచి మంచి నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అట్లనే మీరు కూడా మీ వెహికల్ని అమ్మాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కార్ యొక్క వీడియో ఈ విధంగా తీసి మనకి వాట్సాప్ చేసినట్లయితే కనుక మంచిగా ఎడిట్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఇన్ కేస్ మన ఛానల్ ద్వారా మీ కార్ కనుక అమ్ముడు పోయినట్లయితే మీరు మాకు ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మీరు మాకు ఇచ్చే పెద్ద కమిషన్ కంటే విలువైన మోటివేషన్. సో దానివల్ల మేము ఇంకా మరిన్ని వెహికల్స్ కస్టమర్లకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తుంటాము. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Swift VDI base 4 diesel engine vehicle, manual transmission, 2015 model ఇది. ఈ వెహికల్ హైదరాబాద్ నుంచి మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వచ్చింది. మీకు ఈ వెహికల్ నచ్చినట్లయితే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటే డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ గైడ్ చేస్తారు. లొకేషన్కి వెళ్ళి వెహికల్ ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. అవసరమైతే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి, షోరూమ్ తీసుకెళ్ళండి. మీ పర్సనల్ మెకానిక్ ఉంటే కనుక మెకానిక్ కూడా తీసుకెళ్ళి అన్నీ A to Z అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. అట్లనే డాక్యుమెంట్స్ కూడా అన్నీ వెరిఫై చేసుకోండి. ఫైనాన్స్కి వెళ్ళే వాళ్ళు కూడా మీతో పాటు మీ ఫైనాన్స్కి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తెచ్చుకోండి. సో ఈ వెహికల్ ఇప్పటివరకు 1,46,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండ్ సింగిల్ ఓనర్తో డ్రైవ్ అయిందని ఓనర్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి owner single owner. Vehicle 360 degrees వ్యూలో చూసుకోవచ్చు. మనకి వీడియోలో అయితే ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేదు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. ఈ వెహికల్ ఎక్స్టీరియర్ చూసుకోవచ్చు మీరు, మంచి నీట్ కండిషన్లో అయితే ఉన్నాయి. టైర్లు కూడా బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. రన్నింగ్ బోర్డు కింద ఒకటి డెంటింగ్ అయితే ఉన్నది, అది నెగ్లిజిబుల్ అది, ఎందుకంటే మళ్ళీ దాన్ని చేయించినా కూడా మళ్ళీ తాకే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో దీని గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ కాబట్టి సో వెహికల్ నేను చెప్తున్నాను కాదు కానీ మీరు కూడా అన్నీ చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే ప్రొసీడ్ అవ్వండి. అట్లనే ఈ వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. వీడియో చూసి మాత్రం ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి. వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ హైదరాబాద్లో నాగోల్లో అయితే ఉన్నది. 4 టైర్లు బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ తీసుకుంటే టైర్లు కూడా రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల మనకి టచ్ స్క్రీన్ ఉన్నది అండ్ 4 పవర్ విండోస్తో పాటు ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. మీరు డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. దీనికి 4 పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. అట్లనే సీట్ కవర్లు కూడా చూసుకుంటే సీట్ కవర్లు కూడా 100కి 95% వరకు అయితే సీట్ కవర్లు కూడా ఉన్నాయి. సో మీరు కార్ తీసుకుంటే మాత్రం రూపాయి పెట్టాల్సిన అవసరం లేదని దాని అర్థము. సో అట్లనే ఇంజన్ పరంగా చూసుకుంటే మీరు వీడియోలో చూసుకోవచ్చు, ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నారు. సో ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు.
ఈ వీడియోలో నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఇదే కాదు, అన్ని కార్లకి ఏది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎక్కువ చెప్పి తక్కువ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రైస్కి అమ్మాలనుకున్నప్పుడు చాలామంది దానికంటే తక్కువ చీప్గా అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అది దృష్టిలో పెట్టుకొని కొంచెం ఎక్కువ చెప్పి, కావాలంటే మీరు లైవ్లో వెళ్ళండి, మీరు కార్ని చూసిన తర్వాత మీరు ఇచ్చే ఆఫర్ ఇవ్వండి, వస్తుందా లేదా ఒకసారి ట్రై చేసి చూడండి, వస్తే వస్తుంది లేకపోతే లేదు, అడగడంలో తప్పు లేదు. కానీ ప్రైస్ ఎక్కువ మాత్రం అనుకోకండి, ఇది మాత్రం ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెళ్ళిన తర్వాత కార్ని చెక్ చేసుకున్న తర్వాత ఇంకా తగ్గుతుంది, చాలా వరకు తగ్గుతుంది. సో ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ అనట్లేదు నేను, నెగోషియబుల్ అంటున్నా, అంటే అర్థం చేసుకోండి. వెళ్ళి మీరు ఇచ్చే ఆఫర్ అయితే ఇవ్వండి. సో వీడియో నచ్చితే లైక్ చేయరి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి, వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, ఎవరికైనా అవసరం ఉంటే తీసుకుంటారు.